3 రోజుల అధికారిక పర్యటన నిమిత్తం భారత ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం ఉదయం Brunei దరుసలాం, Singapore లకు బయలుదేరి వెళ్లారు. సుల్తాన్ హజీ హసనల్ బోల్కియా ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ Brunei దరుసలాంలో పర్యటిస్తున్నారు. భారత ప్రధాని Brunei పర్యటనకు వెళ్లడం ఇదే తొలిసారి కావడం విశేషం. ఇరు దేశాల మధ్య 40 ఏళ్ల దౌత్య సంబంధాలు ఉన్నప్పటికీ భారత ప్రధానులు ఎవరూ అక్కడ పర్యటించకపోవడం గమనార్హం. ఇకపోతే Brunei పర్యటనలకు బయలుదేరే ముందు ప్రధాని ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. రాబోయే 2 రోజుల్లో Brunei, Singapore లను సందర్శిస్తా. ఈ దేశాల్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటా. Brunei, Singapore లతో భారత సంబంధాలు బలోపేతమవడానికి ఈ పర్యటన ఉపయోగపడుతుందని పోస్ట్ చేశారు. Brunei, Singapore లతో భారత సంబంధాలు బలోపేతమవడానికి ఈ పర్యటన ఉపయోగపడుతుందని తెలిపారు. రక్షణ, వాణిజ్యం, ఇంధనం, స్పేస్ టెక్నాలజీ సహా వివిధ రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని బలోపేతం చేయడమే ఈ పర్యటన లక్ష్యమని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి జయదీప్ మజుందర్ తెలిపారు. భారత్, బ్రూనైలు రక్షణలో జాయింట్ వర్కింగ్ గ్రూప్ ఏర్పాటుకు కృషి చేస్తున్నాయని పేర్కొన్నారు. Singapore లో ప్రధాని మోదీ సెప్టెంబర్ 4, 5 తేదీల్లో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా Singapore ప్రధాని లారెన్స్ వోంగ్తో పలు కీలక అంశాలపై చర్చలు జరుపుతారు. 6 ఏళ్ల తర్వాత మోడీ Singapore లో పర్యటించనున్నారు. Singapore తో ద్వైపాక్షిక సంబంధాలను మరింత మెరుగుపరిచేందుకు ఈ పర్యటన తోడ్పడుతుందని విదేశీ వ్యవహారాల శాఖ తెలిపింది. వాణిజ్యం, పెట్టుబడుల్లో స్థిరమైన వృద్ధి, బలమైన రక్షణ సహకారం సహా పలు రంగాల్లో ఇరు దేశాల మధ్య సంబంధాలు అభివృద్ధి చెందాయని పేర్కొంది. Singapore లో ప్రధాని మోదీ సీఈఓలు, బిజినెస్ మెన్లతో ఇంటరాక్టివ్ సెషన్ ఉంది. దక్షిణ చైనా సముద్రం, మయన్మార్ సహా ప్రాంతీయ సమస్యలపై చర్చలు జరిగే అవకాశం ఉంది.